హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో ఒక మంచి చమత్కార పద్యం గురించి మాట్లాడుకుందాము. పరమలోభి అయిన రాజు తనను దాతగా పొగిడించుకోవాలనుకున్నాడు. ఆ విధంగా పద్యం చెప్పమని ఒక కవిని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ తప్పదు, రాజు ఇచ్చినాడని చెప్పాడు. ఆ ఇవ్వడమేమిటో కవి చమత్కారంగా ఈ క్రింది పద్యంలో చెప్పాడు. ఇచ్చే ఇచ్చెను రాజు ఏమి ఇచ్చినాడన, ఇచ్చే ఇచ్చెను రాజు ఏమి ఇచ్చినాడన, ఇంటి లోపల నుండనిచ్చినాడు, పొరుగుల వెంబడి పోయి ముష్టెత్తుక ఇంటికి మళ్ళీ రానిచ్చినాడు, చలి వణుకకు ప్రక్క శయనంబు లేకుంటే చేతులు ముడుచుకోనిచ్చినాడు, గాసానికొకవేళ కలిగియుండకపోతే నింట పస్తుండనిచ్చినాడు, వీధులందున తిరగబోనిచ్చినాడు, భిక్షుకుండని బ్రతుక పోనిచ్చినాడు, చేసుకున్నంత భోంచేయనిచ్చినాడు, ఇంటి పనులెల్ల రక్షించు నీశ్వరుండు, మారాజు మాకు చాలా ఇచ్చినాడు. దీని యొక్క భావం నేర్చుకుందాము. మా రాజు మాకు చాలా ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడంటే మా ఇంట్లో మమ్ములను ఉండనిచ్చినాడు. పక్క ఊరికెళ్ళి బిచ్చమెత్తుకొని మళ్ళీ మా ఇంటికి రానిచ్చినాడు. బాగా చలి పెడుతుంటే పడుకోవడానికి ఏమీ లేకపోయినా చేతులు ముడుచుకోనిచ్చినాడు. తినడానికి ఏమీ లేనప్పుడు పస్తులుండనిచ్చినాడు. వీధులలో తిరగన తిరగనిచ్చినాడు. బిచ్చగాడిలా బ్రతకనిచ్చినాడు. చేసుకున్నది తిననిచ్చినాడు. ఇటువంటి పనులను భగవంతుడు రక్షించుగాక. ఇది ఎత్తి పొడుపు. రాజు ఇచ్చినవన్నీ ఖర్చులేనివే. ఇందులో ఆయన చేతి నుండి ఇచ్చిందేమిటి లేదు. దీనివల్ల కవికి ఒరిగినది ఏమీ లేదు. ఈ పద్యంలో ఇచ్చి అన్న పదంతో చమత్కారాన్ని చేశాడు కవి. జై శ్రీరామ్.